హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? Welcome to the Audience Tho Kathalu YouTube channel. ఈరోజు మనం చెప్పుకునే కథ కుటుంబం 6వ భాగం. ఇక స్టోరీలోకి వెళ్తే, ఒరే అర్జున్, ఎవర్రా ఈ అమ్మాయి, చాలా బాగుంది, నీ లవరా అని అడుగుతాడు అర్జున్ ఫ్రెండ్. ఒక గుద్దు గుద్ది, నోరు ముయ్యరా, తను మా వదిన, మా అన్నయ్య భార్య అని అంటాడు అర్జున్. నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు? అయినా ఎవరు తీసుకువచ్చారు నిన్ను ఇక్కడికి? నువ్వు ఇక్కడికి వచ్చావని మా అన్నయ్యకి తెలిసిందనుకో అస్సలు ఊరుకోడు, ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు అని అర్జున్ అంటాడు. వేద అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతుంది. ఒరే అర్జున్ ఫ్రెండ్, ఒరే మీ వదిన్ని భలే భయపెట్టావురా అంటాడు. మరి అర్జున్ అంటే ఏమిటి అనుకున్నావు అని అర్జున్ మరలా గేమ్ ఆడుతుండగా కంప్యూటర్ ఆగిపోతుంది. ఛా, అదేంట్రా, గేమ్ మంచి స్టేజ్లో ఉండగా షట్ డౌన్ అయింది, అయినా ఇది ఎవరో కావాలని చేసిన పనిలా ఉంది అని అర్జున్ అంటాడు. ఎవరో చేయలేదు, నేనే చేశాను అంటూ లోపలికి వస్తుంది వేద. ఏమిటి నువ్వు చేసావా అంటూ వేద మీదకు కోపంగా వెళ్తూ ఉంటాడు అర్జున్. వెంటనే వేద అర్జున్ చెయ్యి మెలిపెట్టి వీపు వెనక్కకు పట్టుకుంటుంది. ఏం చేస్తున్నావు, నా చెయ్యి వదులు అంటాడు అర్జున్. ఏమిటి వదిలేది, అయినా 2 రోజుల నుండి ఇంటికి రాకుండా ఏం చేస్తున్నావు ఇక్కడ, పైగా నాపై గొడవకు వస్తావా, అందుకు నీకు ఈ పనిష్మెంట్ అంటుంది వేద. అర్జున్, ఒరే మీరు నా ఫ్రెండ్స్ అయినా అసలు విడిపించండ్రా అని అంటాడు తన ఫ్రెండ్స్ని. వాళ్ళు వేద చేసింది చూస్తూ షాక్ అయ్యి సైలెంట్గా ఉంటారు. అందులో ఒకడు, అయినా నీకు ముందే చెప్పా కదరా ఇంటికి వెళ్ళమని, ఇంటికి వెళ్ళకుండా ఉంటే ఇంట్లో వాళ్ళు టెన్షన్ పడతారని నేను చెప్తూనే ఉన్నాను, ఇప్పుడు చూడు మీ వదిన నిన్ను తీసుకువెళ్ళటానికి వచ్చింది అంటాడు అర్జున్ ఫ్రెండ్. వేదను అర్జున్, నువ్వు ఇలా నా చెయ్యి మెలిపెట్టావని మా అన్నయ్యకి తెలిసిందనుకో అస్సలు ఊరుకోడు, ముందు నా చెయ్యి వదులు అంటాడు. మీ అన్నయ్య ఏమంటారనేది నేను చూసుకుంటాను, ముందు నువ్వు ఇంటికి వస్తావా రావా అని అడుగుతుంది వేద. రాను, నేను అస్సలు రాను అంటాడు అర్జున్. వేద ఇంకొంచెం బలం పెంచుతుంది అర్జున్ చేతిపై.
నొప్పి వస్తుంది అని తన చేతిని విడిపించుకోవడానికి చూస్తాడు అర్జున్. అది తన వల్ల కాదు. ఎప్పటికైనా సరే ఇంటికి వస్తావా రావా అని అడుగుతుంది వేద. దాంతో అర్జున్ సరే వస్తాను, వదులు ముందు నా చెయ్యి అంటాడు. వినిపించట్లేదు, గట్టిగా చెప్పు అంటుంది వేద. నేను ఇంటికి వస్తాను, నా చెయ్యి వదులు అంటాడు అర్జున్. సరే అని వేద అర్జున్ చెయ్యి వదులుతుంది. అర్జున్ వేదపై కోపంతో తనతో పాటు ఇంటికి బయలుదేరుతాడు. ఇంటి దగ్గర లక్ష్మమ్మ కంగారు పడుతూ ఉంటుంది. ఇంతలో ఫోన్ మోగుతుంది. లక్ష్మమ్మ ఫోన్ తీసి హలో అనగా లక్ష్మమ్మ అర్జున్ ఇంటికి వచ్చాడా అని అడుగుతాడు అభి. లేదు బాబు గారు, వేదమ్మ అర్జున్ బాబుని తీసుకురావడానికి వెళ్ళారు బాబు. సరే వచ్చిన తర్వాత నాకు ఇన్ఫామ్ చేయండి అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు అభి. తనను అనవసరంగా ఇబ్బంది పెడుతున్నానా అని అనుకుంటాడు తనలో తాను అభి వేద గురించి ఆలోచిస్తూ. ఇంతలో అక్కడ పనిచేసే ఇంకొక పని అమ్మాయి లక్ష్మమ్మతో అభిబాబు గారేనా ఫోన్ చేసింది, ఎందుకు అర్జున్ బాబు గారి గురించా వేదమ్మ గారి గురించా అంటుంది. అర్జున్ బాబు గారి గురించే ఫోన్ చేశారు. ఏ ఇప్పుడు ఏమైందని అని అంటుంది లక్ష్మమ్మ. నాకెందుకో అభిబాబు గారికి వేదమ్మ పట్ల ఇష్టం లేనట్టు అనిపిస్తుంది నాకు అంటుంది. చాలే నోర్మి, నువ్వు నీ ఊహలు, అలాంటిదేమీ ఉండదు. అయినా వేదమ్మ అర్జున్ బాబు గారిని తీసుకురావడానికి వెళ్ళింది కదా, ఇప్పుడు ఎందుకు నీకు ఆలోచన అంటుంది లక్ష్మమ్మ. కానీ అర్జున్ బాబు గారు రావాలి కదా, ఆయనకు ఫస్ట్ నుంచి వేదమ్మ అంటే ఇష్టం లేదు, నచ్చదు. అలాంటిది వేదమ్మ వెళ్ళి పిలిస్తే ఆయన వెంటనే వచ్చేస్తాడా అంటుంది ఇంకొక పనమ్మాయి. అర్జున్ బాబు గారు ఇంటికి ఖచ్చితంగా రారు, చూస్తూ ఉండు అంటుంది. లక్ష్మమ్మ కంగారుగా ఎదురు చూస్తూ ఉంటుంది. ముందుగా వేద ఇంట్లోకి వస్తుంది. వేద ఒక్కతే రావడం చూసి అక్కడ పనిచేస్తున్న పనావిడ చూసావా నేను చెప్పిందే జరిగింది అని లక్ష్మమ్మకు సైగ చేసింది. లక్ష్మమ్మ వేదమ్మ వచ్చారా, మీరు అర్జున్ బాబు గారిని కలిసారా అని అడుగుతున్నప్పుడు అర్జున్ లోపలికి వస్తాడు. అక్కడ పనిచేస్తున్న పని మనిషికి షాక్ అవుతుంది. లక్ష్మమ్మ సంతోషంగా అర్జున్ బాబు గారు మీరు వచ్చారా, మీకు చాలా సంతోషం బాబు, మీకు ఆకలిగా ఉందా, నన్ను భోజనం వడ్డించమంటారా అని అడుగుతుంది లక్ష్మమ్మ. వద్దు వద్దు లక్ష్మమ్మ, నా భోజనం నా రూమ్కి పంపించు అంటాడు అర్జున్.
అంతలో వేద, లక్ష్మమ్మ భోజనం అందరికీ డైనింగ్ టేబుల్ దగ్గరే వడ్డించు అంటుంది. అర్జున్ ఆ మాటలు విన్న అర్జున్ ఇక చేసేదేమీ లేక డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి కూర్చుంటాడు అర్జున్. లక్ష్మమ్మ వేద అర్జున్లకి వడ్డించగా అర్జున్ భోజనం చేసి ఎప్పుడు తిన్నాడో ఏమిటో ఆ భోజనాన్ని చాలా ఇష్టంగా భోజనం చేస్తాడు. భోజనం చేసిన తర్వాత వేద అర్జున్ హాల్లో కూర్చుంటారు. వేద అక్కడ ఉన్న ఒక ఫోటో చూస్తుంది. అది వెనుక నుంచి మా అన్నయ్య అబ్రాడ్లో స్టడీస్ కంప్లీట్ చేసి తిరిగి వచ్చేటప్పుడు తీసిన ఫోటో, నీకు తెలుసా అంటాడు అర్జున్. వేద కాసేపు సైలెంట్గా ఉండి నేను నా రూమ్కి వెళ్తున్నాను అని చెప్పి వెళ్ళిపోతుంది. అర్జున్ వదినకు సడన్గా ఏమైంది అనుకుంటాడు. అంతలో నేను తనని వదిన అని ఒప్పుకుంటున్నానా అనుకుంటూ తను కూడా తన రూమ్కి వెళ్ళిపోతాడు. పడుకున్న వేదకు సరిగ్గా నిద్ర పట్టదు. అభియే గుర్తు వస్తూ ఉంటాడు. వేద తన రూమ్లో ఉన్న అభి ఫోటోను చూస్తూ ఉంటుంది. అలాగే అదే టైంకి అభి తన వర్క్ కంప్లీట్ అవడంతో ఇంటికి వస్తాడు. కార్ హార్న్ విన్న వేద ఈ టైంలో ఎవరు వచ్చారని బయటకు వచ్చి చూడగా అభి కారు దిగడం కనిపిస్తూ ఉంటుంది. అభి రావడం చూసిన వేద వెంటనే కిందకి వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది. తనని అలా చూడగానే అభి ముఖంలో చిన్న స్మైల్, కానీ అది బయటకు కనిపించదు. అభి ఇంకా నిద్రపోకుండా విన్న వేదను చూసి ఇంకా నిద్రపోలేదా అని అడుగుతాడు. లేదు అభి గారు, నిద్ర పట్టలేదు అని అంటుంది వేద. కానీ మీరేంటి వస్తానని ఒక్క మాట కూడా చెప్పలేదు అంటుంది వేద. వెళ్ళిన పని అయిపోయింది, అందుకే వచ్చేసాను అని తన లగేజ్ లోపల పెడతాడు అభి. సరే ఫ్రెష్ అయ్యి వస్తానని చెప్పి అభి తన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాడు. భోజనం చేస్తారా అభి గారు అని అడుగుతుంది వేద. లేదు నేను చేసేసాను అంటాడు. అలా ఇద్దరు సైలెంట్గా కాసేపు కూర్చుంటారు. అభి నేను నీతో కొంచెం మాట్లాడాలి అంటాడు. చెప్పండి అభి గారు అంటుంది వేద. నువ్వు అర్జున్ను వీడియో గేమ్స్ తన ఫ్రెండ్ దగ్గర నుంచి వీడియో గేమ్స్ ఆడుతూ తన ఫ్రెండ్ రూమ్లో ఉండిపోయిన అర్జున్ను తీసుకువచ్చావని తెలిసింది. అవును అంటుంది వేద.
తను ఎప్పుడూ ఎవరి మాట వినడు, తనకు నచ్చితే తప్ప. అలాంటిది ఫస్ట్ టైం నీ మాట ఆలకించాడు. ఒకవేళ తను ఏదైనా తప్పుగా మాట్లాడి ఉంటే వాడిని క్షమించు. చిన్నప్పటి నుంచి గారాబంగా పెరిగాడు, వాడికి తెలియక మాట్లాడతాడు అంటాడు అభి. పర్లేదు అభి గారు, నేను అర్థం చేసుకోగలను. ఒక వదినగా అర్జున్ బాధ్యత నాది అంటుంది వేద. అభి సైలెంట్గా వేద వైపు చూస్తూ ఉంటాడు. ఇక మీరు రెస్ట్ తీసుకోండి అభి గారు, ఉదయం మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాలి కదా అంటుంది వేద. సరే అని అభి నిద్రపోతాడు. వేద కూడా తను సోఫాలో నిద్రపోతుంది. Thank you అండి, thank you very much. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే Audience Tho Kathalu యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please like. Thank you, thank you very much.